శ్రీకృష్ణుడు ఈ పేరు వినగానే మన మనసు భక్తి భావంతో నిండిపోతుంది, హృదయ భారం తగ్గిపోతుంది. శ్రీకృష్ణుని చిత్రాన్ని చూస్తే మన మనసంతా ఆనంద డోలికలలో తేలిపోతుంది. అంతులేని ఉత్సాహం, ధైర్యం, ఆహ్లాదం, ఆనందంతో మన మనసు ఉప్పొంగిపోతుంది. ఇలా ఇన్ని సానుకూల భావాలు, భావోద్వేగాలు మన మనసులో కలగడానికి కారణం శ్రీకృష్ణుని జీవితం ఏమన్నా పూలపాన్పా, కష్టాల నీడపడని రక్షిత జీవితమా? కాదు, కానే కాదు. శ్రీకృష్ణుడి జీవితమంతా కష్టాలమయం, బాధ్యతల సుడిగుండం, భరించలేనంత ఒత్తిడి. అయినప్పటికీ శ్రీకృష్ణుని పేరు గాని చిత్రం గాని మనకు సాంత్వన, ఊరట ఎందుకు కలిగిస్తుందంటే ఆ కష్టాలను, కన్నీళ్లను, బాధ్యతలను, బరువులను, ఒత్తిడులను, ఆందోళనలను శ్రీకృష్ణుడు ఎదుర్కొన్న తీరు, ఆయన ఆ ప్రతికూల పరిస్థితులకు స్పందించిన తీరు. ఈ తీరు వల్లనే శ్రీకృష్ణుడి జీవితం మనకు సాఫల్య జీవితంలా గోచరించి ఉత్సాహభరితంగా కనిపిస్తుంది, అనిపిస్తుంది. అసలు కృష్ణుడు జన్మించింది చెరసాలలో, తల్లిదండ్రులకు దూరంగా రేపల్లెలో నందుని ఇంట పెరిగాడు. సొంత మేనమామ తన ప్రాణం కోసం నిత్యం వెదుకులాట, రోజుకో రాక్షసుడితో యుద్ధం, కౌరవుల విష వ్యూహాల నుంచి పాండవులను నిరంతరం రక్షించడానికి పోరాటం, జరాసంధుని బారి నుంచి తనను నమ్ముకున్న వారిని రక్షించడం కోసం సముద్ర తీరంలో ప్రత్యేక రాజ్యాన్ని నిర్మించడం, కాళీయుడి మదమణచడం, గోవర్ధనగిరి నెత్తడం, కౌరవ పాండవులకు మధ్య దూతగా, అర్జునునికి రథసారథిగా ఎన్నో ఒత్తిడులు. చివరకు గాంధారి శాపం మూలంగా తన వంశం నాశనమైపోగా నిర్మానుష్యమైన అడవిలో ఒంటరిగా మరణం. అంటే కృష్ణుని జీవితం కష్టాల కడలి, బరువు బాధ్యతల సుడిగుండం, ఆందోళనలకు ఒత్తిడులకు ఆలవాలం. కానీ కృష్ణుడు ఎప్పుడూ కుంగిపోలేదు, నిరాశ నిస్పృహలకు లోను కాలేదు. తన కష్టాలకు బాధలకు కారణం మీరంటూ ఎవరినీ నిందించలేదు, పరిస్థితులను కూడా తప్పుపట్టలేదు. గోవులను కాచినా, ద్వారకాధీశుడుగా రాజ్యాన్ని ఏలినా, అర్జునునికి రథ సారథిగా వ్యవహరించిన, కౌరవ పాండవులకు దూతగా వ్యవహరించిన అన్ని పాత్రలను ఒకేలా తీసుకున్నాడు. ఒక పాత్రకు అతిశయపడలేదు, మరో పాత్రకు అవమానపడలేదు. అంతటి స్థిత ప్రజ్ఞతతో జీవితాన్ని గడిపాడు. కష్టాలకు భయపడకుండా ఆనందంగా స్వాగతించాడు.
కష్టాలను కడుపులో దాచుకుని జీర్ణించుకున్నాడు. పైకి చిరునవ్వు చిందించాడు. తనను శరణు అన్న వారినందరినీ కాపాడాడు. కంటికి రెప్పలా చూసుకున్నాడు. తనను ప్రేమించిన వారిని, ద్వేషించిన వారిని, నిందించిన వారిని అందరినీ సమానంగా ప్రేమించాడు. ఆఖరికి కష్టాలకు విసుగు వచ్చి మేం ఓడిపోయాం అని ఒప్పుకుని కష్టాలే పారిపోయేలాగా శ్రీకృష్ణుడు కష్టాల పట్ల ప్రవర్తించాడు. ఈ విషయాలన్నీ మనం గ్రహించి విశ్లేషించుకుని శ్రీకృష్ణుని మనం ఆదర్శంగా తీసుకోవాలి. మన జీవితాన్ని పండగలా పండించుకోవాలి. విజయవంతంగా తీర్చిదిద్దుకోవాలి.